Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇదైతే ఏబీసీ జ్యూస్ అనమాట. సండే సండే మేము నలుగురం ఇలా తాగుతూ ఉంటాము. నేను, మా హస్బెండ్ ముకుల్, మౌర్య. మౌర్యకైతే తాగను అని గొడవ చేస్తూ ఉంటాడనమాట. అందుకే చిన్న కప్పులో జస్ట్ సిరప్ లాగా కొంచెం ఇస్తూ ఉంటానన్నమాట. దాన్ని తాగడానికే నానా తిప్పలు పెడతాడు నన్ను. అది కూడా రీసెంట్గానే స్టార్ట్ చేసామన్నమాట, వన్ మంత్ నుండి ఇలాగా తాగడం అనేది ఏబీసీ జ్యూసు. నేను ఎలా చేస్తాను అనేది మీకు కావాలి అనుకుంటే కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే తప్పకుండా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తాను. ఇక ఇక్కడైతే మనం బ్రేక్ఫాస్ట్కి రెగ్యులర్గా బియ్యము ప్లస్ మినపగుళ్ళు కలిపి నానబెట్టుకుని చేసుకుంటాం కదా, అలా కాకుండా బియ్యం అవాయిడ్ చేద్దామని చెప్పి ఈ మధ్య నేను ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఇట్లా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంతో కాస్త వెయిట్ లాస్ కూడా అయినట్టు అనిపించింది నాకు. ఈ ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో నేను పోస్ట్ చేస్తాను. అయితే ఇలాగా ఈ దోశలకి ఏమేమి యూజ్ చేస్తాను అనేది ఇవాళ మీకైతే చూపించేస్తాను. సో చూసేయండి. నేనైతే సండే సండే ఇట్లాగా పిండి రుబ్బుకుంటానన్నమాట. ఒక సండే దోశలకి వేసుకుంటాను, ఒక సండే ఇడ్లీకి వేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో చపాతీ, ఉప్మా ఇలా చేస్తూ ఉంటానన్నమాట. చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవైతే మొత్తానికి పెసరట్లు అయితే కాదు, బట్ కలర్ అయితే మీకు అలా అనిపిస్తుంది. ఇప్పుడు నేనైతే చూపించేస్తాను. చాలా హెల్దీ అనమాట, వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. చూసేయండి నేనైతే ఏమేమి యూస్ చేసి ఇది ప్రిపేర్ చేశాను అనేది.
సో దానికోసం అయితే ఇదిగోండి ఈ క్వాన్ ఈ కప్పుతో అనమాట. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. సో ఈ కప్పుతో రెండు కప్పుల మినపగుళ్ళు తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పు, దీని ప్లేస్లో ఎర్ర కందిపప్పు కూడా తీసుకోవచ్చు, అయిపోయిందనమాట, అందుకని ఇది వేస్తున్నాను. ఒక కప్పు పెసలు, బైండింగ్ కోసం కొంచెం బియ్యం, ఒక స్పూన్ మెంతులు, అండ్ అలాగే
ఓట్స్ క్వాంటిటీ అయితే మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట. రెండు కప్పులు పె ఫుల్గా తీసుకున్నాను ఓట్స్ అనేది. సో ముందుగా ఈ ఓట్స్ని అయితే నేను నానబెట్టేస్తున్నాను అనమాట. ఈ ఓట్స్ అనేది విడిగా నానబెట్టుకోవాలి. సో ఇందులో వాటర్ పోస్తాం కదా, ఈ వాటర్నే మనం పప్పు రుబ్బేటప్పుడు వాడేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా అయితే నానబెట్టేసుకున్నాను ఓట్స్ని. విడిగా నానబెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఒక దానిలో నానబెట్టేసుకోవచ్చు అనమాట. కందిపప్పు, మినపగుళ్ళు, పెసలు, బియ్యం, నెక్స్ట్ మెంతులు. ఇవన్నీ ఒక గిన్నెలో కలిపి నానబెట్టేసుకోవచ్చు. నీళ్ళైతే పోస్తున్నాను. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసేసి మంచి వాటర్ పోసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇదిగోండి, టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టేసాను అనమాట. ఇటు పక్కన ఓట్స్ ఇందాక వాటర్ పోసాను చూసాం కదా, ఇలా ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెడితే చాలు.
సో ఇక్కడైతే చక్కగా నానిపోయాయన్నమాట. ఒక త్రీ అవర్స్ తర్వాత ఓట్స్ కూడా చూసారు కదా, వాటర్ అంతా పీల్చుకుని చక్కగా మెత్తగా అయిపోయింది. మనం రుబ్బుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ కూడా మ్యాక్సిమం అవసరం లేదు. మిక్సీ జార్ తిరగడానికి కొంచెం, బ్లేడ్స్ తిరగడానికి కొంచెం వేసుకుంటే చాలు. మామూలుగా అయితే ఎక్కువ వాటర్ పోసుకోవాల్సి వస్తుంది కదా దోశ పిండికి. ఇప్పుడైతే ఓట్స్ వాడుతున్నాం కాబట్టి మనం ఎక్కువ పోసుకోక్కర్లేదు. సో నేను నానబెట్టిన క్వాంటిటీకి మూడు సార్లు అయితే మిక్సీ జారు గ్రైండ్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో ఒకసారి అయితే మీకు ఈ వీడియోలో నేనైతే చూపిస్తాను. ఇదిగో ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత జస్ట్ కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మనం బియ్యం అవాయిడ్ చేస్తే వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది అండ్ Healthyగా కూడా తినచ్చు మనం దోశ. ఈ బటర్ఫ్లై మ్యాజిక్ మిక్స్లో నాకైతే చాలా తొందరగా అయిపోతుందండి గ్రైండ్ చేసుకోవడం. అలాగే జ్యూసెస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అండ్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పిండి అనేది.
సో ఇప్పుడు మీకు నేను మొత్తం పిండి రుబ్బేసి చూపిస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుని వాటర్ పోసుకుని మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసి నైట్ అంతా అలాగా వదిలేస్తే మనకి మార్నింగ్కి చక్కగా అదంతా పిండి ఒదుగవుతుంది అనమాట. ఫెర్మెంటేషన్ బాగా జరిగిద్ది. సో మీకు మార్నింగ్ నేను ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేసి చూపిస్తాను. సో ఇలా అయితే మనము దోశ పిండిని చక్కగా హెల్దీ వేలో డైట్ కాన్షియస్గా వెయిట్ లాస్ అవ్వడానికి ఇట్లా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో నేనైతే రకరకాల దోశ రెసిపీస్ అయితే చూపిస్తాను. వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్లు అనేవి నేను మీకు చూపిస్తూ ఉంటాను. Stay tune to my channel.
ఇక్కడ నేను ఈ వీడియోలో సఫోలా ఓట్స్ యూజ్ చేశానన్నమాట. సఫోలా ఓట్స్ అయితే చాలా బాగుంటున్నాయి. That rolled oats అయితే యూజ్ చేశాను. ఇంకా టేస్ట్ అయితే ఎన్హాన్స్ అయ్యిందనమాట దోశకి, చాలా బాగుంది. సో మార్నింగ్ చూసారు కదా, మూత అయితే ఓపెన్ చేస్తున్నాను, ఎంత చక్కగా ఫెర్మెంట్ అయ్యిందో, కిందకి కూడా ఫ్లో అయిపోయిందనమాట. చాలా బాగా ఫెర్మెంటేషన్ జరిగింది. సో కొంచెం వాటర్ కలుపుకుని మనం దోశలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో దోశలు అనేది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. And so please like, share and subscribe.
So చూసారు కదా, ఇది అనమాట first type of weight loss dosa, weight loss breakfast అనమాట. సో నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో ఇంకా ముందు ముందు వేరే టైప్ ఆఫ్ దోశలు కూడా మీకు నేను weightlossbreakfast అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. So please like, share and subscribe and bye bye, see you in the next video.